నాకైతే వాడి మీద ప్రేమ లేదు. నేను జీవితంలో వాడిని అయితే అస్సలు అస్సలు వాడిని లవ్ చేయను. అసలు వాడి లైఫ్లోకి నేను పోవద్దు అనుకుంటున్నా. మీకు అంత ప్రాబ్లం అవుతుందని చెప్తే నేనే వెళ్ళిపోయేదాన్ని కదా ఇడికెళ్ళి, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు? ఇప్పుడు నువ్వు చెప్తావా నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలా? కింద అమ్మాయిలు మోసం చేయలేదు స్వామి, నువ్వు మోసం చేసినావు నన్ను.
అమ్మాయిలు అంటేనే మోసం, మళ్ళీ గిల్టీ ఎందుకు?
తిరుగుకుంటా తాగుకుంటా అమ్మాయిలతో మాట్లాడుకుంటా, అర్థమైందా నీకు? నేనేం నిన్ను ప్రేమించడానికి నిన్ను పెళ్లి చేసుకోనికి ఫోన్ చేయలేదు.
ఒరే నువ్వు పెళ్లి చేసుకుంటానా, నేను చేసుకోను.
నేను కూడా వేరే అబ్బాయిని తీసుకొచ్చి నీ ముంగంటే పెళ్లి చేసుకుంటా, నువ్వు యాక్సెప్ట్ చేయాలి.
కంగ్రాట్స్ కంగ్రాట్స్ అన్న, రియల్లీ. ఒకప్పుడు చాలా బాగుండే మన బాండింగ్, మన రిలేషన్.
అవును అవును.
ఆ రిలేషన్ని నువ్వు ఖరాబ్ చేసినావు.
ఎవరితో తిరుగుతున్నావు మరి? ఏ అమ్మాయిలతో తిరుగుతున్నావు?
నీకు అవసరం లేనా? నేను అమ్మాయిలతో తిరుగుతేంది, అమ్మాయిలతో తిరుగుతేంది, ఒక్క అమ్మాయితో తిరుగుతుంది, 10 మందితో తిరుగుతుంది.
నువ్వు పెళ్లి కాకపో ఏమన్నా లేదు లేదు. So guys, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, I mean ఈరోజుకి 2-3 డేస్ అయిపోయింది అనుకుంటా. నేను బయటికి వెళ్ళి వచ్చేలోపు సాయి వాళ్ళు ఇంట్లో వాళ్ళు కనిపిస్తలేరు, ఇంట్లో వాడు కనిపిస్తారు. అసలు వీళ్ళు ఎటు పోయారో అర్థమే అవుతలేదు నాకు. నేను ఇప్పటివరకు కాల్ కూడా చేయలేను, మెసేజ్ చేసిన ఎక్కడికి వెళ్ళి రాలేదు అని చెప్పి రిప్లై కూడా రాలేదు నాకు ఇప్పటి వరకు. సో అందుకోసమే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా. అదే కాకుండా మొన్న వాడు చెప్పిండు కదా, నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటా చూస్తావా నువ్వు, నేను మా మరదని పెళ్లి చేసుకుంటా, ఇక నుంచి నువ్వు నాకు చెల్లెలు లాంటివి అది ఇది అని మాట్లాడింది కదా. వాడికి ఇంకా నా మీద ప్రేమ ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటున్నా. నాకైతే వాడి మీద ప్రేమ లేదు. నేను జీవితంలో వాడిని అయితే అస్సలు అస్సలు వాడిని లవ్ చేయను. అసలు వాడి లైఫ్లోకి నేను పోవద్దు అనుకుంటున్నా. అయినా సరే నాకు ఎక్కడో కొంచెం 50% తెలుసుకోవాలి అని ఉంది. ఎందుకంటే ఇప్పుడు మొత్తానికి నేను నన్ను వద్దు అనుకున్నాడు అనుకో, నేను నెక్స్ట్ స్టెప్ ఏదైనా ఆలోచించుకొని ఏదైనా వీడియోస్ అయినా చేసుకోవడం, లేదంటే బయటికి వెళ్ళి ఏదైనా చేసుకోవడం అనుకుంటున్నా. సో అందుకోసమే ఆ ఊరికి గొడవలు అవన్నీ వద్దనుకుంటున్నా. ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడతా. నేను ఇప్పుడు ఎట్లా మాట్లాడతా అంటే, నువ్వు ఏడున్నావు చెప్పు, నేను వస్తా, నీకు నా మీద ప్రేమ ఉందా లేదా అన్నట్టు మాట్లాడతా వాడితోటి. ఇట్లా బ్లాక్మెయిల్ చేసుకుంటూ మాట్లాడతా, నేను చచ్చిపోతా అది అని చెప్పి. వాడి రియాక్షన్ ఎట్లుంటుంది చూడండి గైస్. మీకు ఎందుకో చేయాలనిపిస్తుంది, ఇంతసేపు ఆలోచించినా వద్దు అవసరం అవసరమా అని చెప్పి, అయినా సరే చేయాలనిపిస్తుంది, అందుకోసం చేస్తున్నా గైస్.
జీవన్.
హలో, వినిపిస్తుందా?
చెప్పు జీవన్. చెప్పు సనా.
ఏడున్నావు నువ్వు? నేను మెసేజ్ చేస్తుంటే రిప్లై ఇస్తలేవు.
అది నా ఇష్టం, నా ఫోను.
నీ ఫోన్ నీ ఇష్టమని మాకు కూడా తెలుసు, కానీ ఏడున్నారు మీరు?
నేను ఏడున్నానో నాకు తెలుసు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు నాకు చెప్పవు కదా నువ్వు.
చెప్పను. నువ్వు నన్ను వద్దనుకున్నప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం నాకేమొచ్చింది?
అవునా? అత్తమ్మ వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు?
ఇంటికి పోయిర్రు.
ఎందుకు?
నువ్వు లొల్లి పెట్టుకొని నువ్వు చేసుకొని నువ్వు వెళ్ళిపోయినాక మా ఇంట్లో మాట విన్నప్పుడు మా వాళ్ళు మా ఇంటికాడ సారీ, మా వాళ్ళు మా ఇంట్లో ఎందుకు ఉంటారు? సారీ, మా ఇంట్లో ఉంటారు, మీ ఇంట్లో ఎందుకు ఉంటారు నువ్వు ఉండే దగ్గర?
అవునా? మీకు అంత ప్రాబ్లం అవుతుందని చెప్తే నేనే వెళ్ళిపోయేదాన్ని కదా ఇడికెళ్ళి, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు?
మా మనుషులు మాట వింటే ఏడైనా ఉంటారు. మనుషులు మాట వినప్పుడు ఉండి ఫాయిదా ఏముంది?
ఓహో,
మనిషి మాటకు వాల్యూ లేకపోతే ఆ మనిషికే వాల్యూ లేనట్టు.
అవునా? నువ్వే చెప్పాలా ఆ మాట మాకు?
తెలుసుకో, అందుకే చెప్తున్నా.
నువ్వు ఏడున్నావు చెప్పవా నాకు ఇదంతా చెప్పకుండా?
నేను దగ్గర దగ్గర 2000 కిలోమీటర్ దూరంలో ఉన్నా, ఈయనే ఉంటా, ఈయనే నా లైఫ్ చూసుకుంటా, అటు రాను. హైదరాబాద్కి నాకు సంబంధం లేదు, నీకు నాకు సంబంధం ఎప్పుడు పోయింది. మళ్ళీ లింకులు పెట్టకు. నేను ఏడుంటే నీకేం అవసరం?
నేను లింకు హలో హలో సార్, సార్ లింకులు ఉన్నాయని నేను చెప్పినానా?
నాకు ఫోన్ చేయాల్సిన అవసరమే నీకు లేదు.
ఇప్పుడు నువ్వు చెప్తావా నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలా?
చచ్చిపో జల్దీ, 5 నిమిషాలు చచ్చిపోయి 6 నిమిషాలు నాకు ఫోన్ రావాలా?
నువ్వు నేను నిజంగా నీకు ఫోన్ చేసి మాట్లాడితే నువ్వు ఇట్లాంటి ఎరుపుకు మాటలు నా దగ్గర మాట్లాడకు, అర్థమవుతుందా?
నేను చాలా చాలా రోజులు బతిమలాడినా.
ఎన్ని రోజులు బతిమలాడవు చెప్పావు? ఒకరోజు తాగేసి బతిమలాడి, చాలా రోజులు బతిమలాడు, చాలా రోజులు బతిమలాడు.
ఒక్కరోజా? మనిషికి తెలుసుంటే చాలులే, ఒక్కరోజు అది ఎన్ని రోజులు
ఇప్పుడు నువ్వు ఏడున్నావో నాకు చెప్తావా, లేదంటే నువ్వు ఏడున్నావో తెలుసుకొని నేను రావాలా నీ దగ్గరికి?
తెలుసుకోని రా.
అయినా నేను ఎందుకు వస్తాను నీ దగ్గరికి తెలుసుకొని రావడానికి?
మరి ఎందుకు నీకు ఏం అవసరం నేను ఏడుంటే?
అంటే నాకు కొంచెం నాకే గిల్టీగా అనిపిస్తుంది, ఎందుకు నా వల్ల నేను ఇదంతా అని చెప్పి.
గిల్టీ అనిపించిందా? ఆ గిల్టీ అనిపిస్తే చాలులే,
పోనీ నువ్వు ఇక్కడ
లైఫ్లో పేరుకొస్తావు,
ఏంటిది?
లైఫ్లో పేరుకొస్తావు, పైనకొస్తావు. ఆ గిల్టీ అనిపిస్తే చాలు.
నేను ఎప్పుడు పైనే ఉన్నాను, కింద.
అమ్మాయిలు అంటేనే మోసం, మళ్ళీ గిల్టీ ఎందుకు?
అమ్మాయిలు మోసం చేయలేదు స్వామి, నువ్వు మోసం చేసినావు నన్ను, తిరుగుకుంటా తాగుకుంటా అమ్మాయిలతో మాట్లాడుకుంటా, అర్థమైందా?
నేను నిన్ను మోసం చేయలే, ఓకేనా?
మరి నువ్వు మోసం చేయందే నేను వదిలేసినా నిన్ను?
ఇప్పుడు కూడా కొట్లాడతా రెడీ.
హలో
హలో.
హలో.
చెప్పు.
ఏడున్నావు నువ్వు? ఏ అమ్మాయిలతో తిరుగుతున్నావు ఆడ కూడా?
నేను ఆ అమ్మాయిలతో తిరుగుతలే, నేను మా అన్న అబ్బాయి అది.
మరి పక్కన సౌండ్లు వస్తున్నాయి కదా. అబ్బాయా? ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ సమాధానం ఇస్తావా లేదంటే ఇట్లా?
నేను ఎవరికి సమాధానం ఇయ్య, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా అంటే అనిపించుకో.
మరి అందరు నన్ను అడుగుతుర్రు, అందరు నన్ను అడుగుతురు ఏడుకోయిండు ఏడుకోయిండు అని చెప్పి.
దేవనే చెప్పిన నేను ఎవరికి ఆన్సర్ ఇయ్యను, నేను ఏదైనా అయినా రోజు అని. నువ్వు వినలేవు, నేను చేస్తున్నా అంతే. నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా, నీకు అవసరం లేదు అది. నేను చెప్తానా బతానా ఏడుంటున్నా అనేది సరేనా?
వెళ్ళిపోతే నా లైఫ్ నేను ఎట్లా చూసుకుంటా చెప్పవా?
ఏంది
నువ్వు అట్లా ఈడెవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోతే నా లైఫ్ నేను ఎట్లా చూసుకుంటా చెప్పవా?
ఎవరికి చెప్పకుండా నేను చచ్చిపోతున్నా, ఏం భయపడేటోని అనుకుంటున్నావా?
మరి అందరూ అడుగుతున్నారు ఏడిపోయిండు వాడు, నీ వల్లనే వెళ్ళిపోయిండు, మా కాల్స్ ఆన్సర్ ఇస్తలేడు, మౌనిక అర్జున ఫోన్ ఎవరి ఫోన్ లిఫ్ట్ చేస్తలేవంట నువ్వు.
నేను నీదే లిఫ్ట్ జీవన్ దాంట్లోకి వెళ్ళి వచ్చింది కాబట్టి, వాడు ఉన్నాడు నా కోసం వచ్చింది కాబట్టి లిఫ్ట్ చేసిన,
ఓ సార్ నీకు నేనేం నిన్ను ప్రేమించడానికి నిన్ను పెళ్లి చేసుకోనికి ఫోన్ చేయలేదు.
లేకపోతే లిఫ్ట్ చేయకపోతుంటే. ఒరే నువ్వు పెళ్ళి చేసుకుంటానా, నేను చేసుకోను.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు చేసుకుంటా చెప్పవా?
కుక్కనన్నా పెళ్ళి చేసుకుంటా, నేను చేసుకోను.
నేను పెళ్ళి ఏం పని పాట లేదా? నేను పెళ్ళి చేసుకుని నా ఫ్యూచర్ ఖరాబ్ చేసుకోనికే?
కుక్కనన్నా పెళ్ళి చేసుకుంటా, నేను చేసుకోను, చెప్తున్నాగా.
అయితే మొన్న చెప్పినావు కదా ఎవరినో పెళ్లి చేసుకుంటా అని చెప్పి.
అవును మా మరదల్ని.
నేను కూడా వేరే అబ్బాయిని తీసుకొచ్చి నీ ముంగంటే పెళ్లి చేసుకుంటా, నువ్వు యాక్సెప్ట్ చేయాలి.
కంగ్రాట్స్ కంగ్రాట్స్ అన్న, రియల్లీ. నీ ఇన్విటేషన్ ఇవ్వవా నాకు పెళ్ళికి? నేను వస్తా.
అంతేనా? అయిపోయిందా మన ఇద్దరి మధ్యలో అంతా?
చెప్పిన అయిపోయింది ఎప్పుడో. నేను చాలా మంచి లైఫ్లో ఉన్నా ఇప్పుడు, నేను చాలా వైబ్ ఎంజాయ్ చేస్తున్నా. నేను ఎందుకు నా హ్యాపీనెస్ని ఖరాబ్ చేస్తావు సార్ నా ఫోన్లు చేసి?
అంటే నాకు తెలియాలి కదా నువ్వు ఎక్కడున్నావు అని తెలిస్తే కొంచెం వీళ్ళకి చెప్పనీకే ఉంటుంది నాకు. అన్న అక్క ఇట్లా వెళ్ళిందంటావా అక్కడే ఉంటాడంట, నన్ను అడగకండి అక్క నేను చెప్పొచ్చు. నేను ఇక్కడ ఉండి వీడియోలు కూడా కొట్టలేకపోతున్నా వీళ్ళకి ఆన్సర్కి.
ఇగో నేను ఏడున్నానో, నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా హ్యాపీగా ఉంటా.
నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా నువ్వు హ్యాపీగా ఉంటావని నాకు తెలుసు.
నువ్వు ఫోన్ చేయకపోతే ఓకేనా? నువ్వు కాల్స్ చేయకపోతే నేను చాలా హ్యాపీగా ఉంటా.
నాకు
నువ్వు బై మిస్టేక్లో కాల్స్ చేస్తేనే నా లైఫ్ అంతా నేను రిగ్రెట్గా ఉండాలి మళ్ళీ.
ఎట్లుంటావు తెలుసా నువ్వు రిగ్రెట్గా చెప్పవా నాకు ఒకసారి?
ఎందుకున్నాను?
అదే అడుగుతున్నా మిస్టర్ సాయి ఆఫీసర్, అదే అడుగుతున్నా.
యా it's me craze అనా?
చెప్పండి.
ఎందుకు రిగ్రెట్ అంటే నాకు,
అవును చెప్పండి.
ఎందుకంటే ఒకప్పుడు చాలా బాగుండే మన బాండింగ్, మన రిలేషన్.
అవును అవును.
ఆ రిలేషన్ని నువ్వు ఖరాబ్ చేసినావు.
ఏం ఖరాబ్ చేసింది చెప్పవా?
నేను ఓకే, నేను ఒప్పుకుంటాను, నేను తప్పు చేసినా, నేను తిరిగినా కావచ్చు, దాన్ని నువ్వు మార్చుకోవాలి. నేను అంతవరకు నేను చాలా మారినా, నీకు ఒక మాట ఇచ్చినాక.
నేను మార్చుకోవాలంటే చెప్తారు.
విను విను విను, మొత్తం విను సనా, మొత్తం విను.
నువ్వు చెప్తే నేను వినాలి చెప్పు.
నువ్వు చెప్పిన దగ్గర నుంచి నేను చాలా మారినా. మారిన తర్వాత నువ్వు నన్ను నిడిచబెడతా అంటే నేనేం చేయలేను, అది నీ దగ్గర ఫాల్ట్, నా దగ్గర కాదు. అక్కడ నువ్వు నన్ను మళ్ళీ రిటర్న్ నా దగ్గరకు వస్తే నేను రిగ్రెట్గానే ఫీల్ అవుతా. ఎందుకంటే నన్ను నిడిచిపెట్టిపోయిన వాళ్ళు నా దగ్గరకు వస్తే అదేదో జాలి చూపించి వచ్చినట్టు ఉంటుంది, నాకు ఆ జాలి వద్దు.
అవును మరి.
ఓకేనా? నేను జాలి చూసి ప్రేమ లవ్ చేయలే.
ఇప్పుడు అసలు నేను లవ్ చేస్తున్నా, నీ మీద జాలి చూపిస్తున్నా.
నేను చెప్తున్నా, అదే చెప్తున్నా. అందుకే అంటే మనిషి మారిపోతారంటారు చూసినావా, సార్ బై మిస్టేక్ నువ్వు మారిపోయి అట్లా ఇట్లా అమ్మో అనుకుంటూ వచ్చేసినావు అనుకో, అప్పుడు అమ్మో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతాను నేను, ఏదో పెద్ద తప్పు చేసిన లాగా.
నువ్వు చేసేటివన్నీ తప్పే కదా, నువ్వే తప్పు మనిషి. మళ్ళీ
Thank you, thank you, thank you so much.
నువ్వు ఏడున్నావో ఫస్ట్ అందరు కాల్ లిఫ్ట్ చేసి చెప్పు, చెప్పకుండా ఏదో దొంగోళ్ళ లెక్క ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని.
ఇగో ఎవరికైతే కావాలో ఇంకో గంట అయినాక స్టోరీ పెడతా, అదే ప్లేస్లో ఉంటా, బస్ ఆ ఊర్లలో తిరుగుతా, ఆ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్లో ఉంటాను. ఓకేనా?
ఏమో ఎవరితో తిరుగుతున్నావు మరి, ఏ అమ్మాయిలతో తిరుగుతున్నావు?
నీకు అవసరం లేనప్పుడు నేను అమ్మాయిలతో తిరుగుతేంది, అమ్మాయిలతో తిరుగుతేంది, ఒక్క అమ్మాయితో తిరుగుతుంది, 10 మందితో తిరుగుతేంది, నీకేం అవసరం?
లేదు లేదు
నీకు నాకు సంబంధం లేనప్పుడు
ఉంది ఉంది కాబట్టి చేసిన ఫోన్. దేనికి ఉంది? అందరు నన్ను అడుగుతురు కాబట్టి చేశాను, అర్థమవుతుందా?
అందరికీ చెప్పు. నాకు
అందరికి నువ్వు చెప్పు, నేనెందుకు చెప్తా? అందరు కాల్స్ నువ్వు లిఫ్ట్ చేయి, నీకు గుర్తుందా లేదా?
గుద్దల్లా ఉంది, కానీ నేను లిఫ్ట్ చేసి ఆన్సర్ ఇవ్వను. నేను నీకు ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, నీకు నాకు అవసరం లేనప్పుడు నువ్వు ఆన్సర్ ఇచ్చుకోవాలి.
ఎందుకు
అయినా నాకు సంబంధం లేదు, నన్ను అడగకురని. ఆ గుద్దల్లం లేదు నీకు మాట్లాడంతా.
ఉంది కానీ ఇది ఒకటే ప్లేస్లో ఉంటున్నాం కదా మనం అందరము. నువ్వు మొన్నటి వరకు ఈడ డ్రామాలు దెంగినావు కదా అన్నీ, అందుకోసమే అడుగుతున్నారు.
ఏం డ్రామాలు తెంగినా?
ఇవన్నీ లొల్లిలు పెట్టుకుంటా నేను వేరే వాడిని పెళ్లి చేసుకుంటా.
రే రే మస్తు టైం ఇచ్చేసిన సార్ నీకు, ఇట్లా పెట్టే ప్లీజ్, నీ దండం పెడతా. నాకు ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నావు అంతా ఊకే ఫోన్ చేసి?
ఎవర్రా నేను టార్చర్ చేసేది? నువ్వు టార్చర్ చేస్తావు మనుషులని.
మరి ఇప్పుడు ఫోన్ చేసి టార్చర్, నాకు టార్చర్ అనిపిస్తుంది ఇట్లా ఫోన్ చేయగానే, చాలా పెద్ద టార్చర్.
నీకు ఆ నోట్లోకి ఆ మాట తప్ప ఎప్పుడు ఏమొస్తుంది నీకు?
మరి రావు మరి ఎందుకు ఇవన్నీ మనకు?
నీకు అవసరం ఉంటే మనుషులతో నువ్వు మస్తు మంచిగా మాట్లాడతావు, అవసరం తీరిన తర్వాత ఇట్లా ఎరుపు మాటలు మాట్లాడతావు.
అయిపోయింది కదా, విడిపోయినాం కదా, అట్లనే దూరం ఉండొచ్చు కదా, ఎందుకు ఇవన్నీ మనకి? నేను నీకు ఏ అవసరానికి ఫోన్ చేయను, నేను ఏం చేయను, సరేనా?
నువ్వు తెలుసు తెలుసు తెలుసు, మాకు కూడా తెలుసు నీ గురించి అని. ఇక్కడ నుంచి ఎవరైనా ఏమన్నా అడిగిరు అనుకో, వాడు ఏదో పిల్లతో తిరగడానికి పోయిండంటే వాడికే ఫోన్ చేసి అడుక్కోండి అని చెప్తా.
సర్లే, okay done, okay done, thank you, okay done.
phone. చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడు. నేను ఫోన్ చేసి మంచిగా మాట్లాడదాం, ఏడు తెలుసుకొని వీళ్ళందరికీ చెప్దాం అనుకుంటే ఇట్లా మాట్లాడుతుంటే టార్చర్ అది ఇది అని. నేను ఏమన్నా వాళ్ళు ఎవరన్నా వాడిని టార్చర్ పెట్టడానికి వీళ్ళందరూ అడుగుతున్నారు నన్ను, పండు వీళ్ళందరూ ఏడుకోయిండే వాడు, ఏడుకోయిండు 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 అంటే నాకు ఏమన్నా చెప్పిపోతాడా ఏడుకోయిండు ఆ మనిషి? అట్లీస్ట్ వీళ్ళందరికీ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా నాకు కాల్స్ లిఫ్ట్ చేస్తలేరు, వాళ్ళతోటైనా తెలుసుకుందామని చెప్పి. ఇప్పుడు మౌనికక్క వీళ్ళందరికీ నేను ఏం సమాధానం చేయాలో చెప్పండి. మొన్నటి వరకు ఇది నా ఇల్లు నా ఇల్లు, నేనే ఈడు ఉంటాను ఉండొద్దు అని చెప్పి నన్ను నాతో లొల్లి పెట్టుకున్నా. నేను పోయి పండుతోటి ఉన్నా. ఇప్పుడు మౌనికకు ఒక్కతే ఉంటుంది, అది నన్ను పిలుస్తుంది, రా వేడికి రా, వాడు ఎటు వెళ్ళిపోయిండు, వాడు ఎటు వెళ్ళిపోయిండు, కనుక్కో కనుక్కో అని చెప్పి. ఎంతగానో కనుక్కోవాలి నేను కూడా. వాడికి నా మీద ఇష్టం లేదని చెప్పి నాకు క్లారిటీ ఈరోజు అర్థమైపోయింది. సో ఈ రోజు నుంచి నువ్వు ఈ వీడియో చేసి చూస్తే ఒకవేళ ఏదైతే ఇన్స్టాగ్రామ్ నా పోస్టులు పెట్టుకున్నావో అవన్నీ డిలీట్ చేయి. నువ్వు నేను ఒక రీల్లో నా వాల్పేపర్ కూడా చూసిన, నా మీద ఇష్టం లేదు ఆ వాల్పేపర్ ఎందుకు పెట్టుకున్నావు, అది కూడా తీసేయి. నన్ను వద్దనుకున్నావు కదా మొత్తానికి, ఎవరినైతే పెళ్లి చేసుకుంటా అనుకుంటున్నావు వాళ్ళని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు. ఇప్పుడు అన్న వాళ్ళు నాకు చాలా మంది అన్న వాళ్ళు కూడా అడుగుతారు, వాళ్ళ పేరు నేను చెప్పలేను, అన్న వాళ్ళు కూడా అడుగుతారు ఎక్కడ పోయిండు ఎక్కడ పోయిండు వాడు ఎక్కడ పోయిండు ఎక్కడ పోయిండు అని చెప్పి. వాళ్ళందరికీ సమాధానం ఇచ్చుకోను. నువ్వు సమాధానం అందరికి ఇచ్చుకున్నావు అనుకో, నేను నీ జోలికి రాను. నువ్వు ఇవ్వకపోతే అందరు నన్నే అడుగుతారు, ఎంత బ్రేకప్ అయినా సరే నన్నే అడుగుతారు కదా గైస్.
ఇన్ని రోజు రిలేషన్ మొన్నటి రోజు కొట్లాట పెట్టుకుని అది చేసుకుంటే నన్నే అడుగుతారు కదా. ఇప్పుడు ఏదైనా కాని పని నీకు నువ్వేమైనా చేసుకున్నావు అనుకో, అది కూడా నా పైకే వస్తుంది. అందరు మీ ఫ్యామిలీ అక్క వాళ్ళందరూ నా మీదగా చూడతారు. అందుకోసం నేను తెలుసుకుందామని కాల్ చేస్తే నువ్వు గుద్దబలతో మాట్లాడుతున్నావు. నాకు ఏడని నుండి చావరా బాబు, నాకు సంబంధం లేదు నీతో, ఆఫ్ చేయను కెమెరా.